ఏలూరు జిల్లా లింగపాలెం మండలం యడవల్లిలో ఘనంగా దసరా మహోత్సవాలు నిర్వహించారు. పదకొండు సంవత్సరాల నుంచి ఈ అమ్మవారిని పూజించుకున్నామని భక్తులు తెలిపారు. తొమ్మిది రోజులు పూజలు ఘనంగా చేశామని, వేరే ఊరు నుంచి భక్తులు తరలివస్తున్నారని తెలిపారు. ఊరేగింపు రోజున భక్తులకు అన్నదానం చేయనున్నట్లు వెల్లడించారు.
నుంచి ఉత్సవాలు చేసుకుంటున్నాం. చక్కగా అంగరవైభవంగా అన్ని కులాలు అన్ని కులాలు అన్ని కులాలు అన్ని మతాలు అందరం కలిసి ఏకతాటిగా ఐకమత్యంగా ఉత్సవాలు చేసుకుంటాం.
కార్యక్రమం నడుస్తుంది. కేకేసినా రాలేదు, కేకేసిన రాలా, మీరు వచ్చారు కానీ.
మరి తొమ్మిది రోజులు ఉత్సవాలు చేసుకొని అన్నదానం కూడా పెట్టుకొని పదకొండవ రోజు మరుసటి రోజున ఊరేగింపు ఊరంతా ఊరేగించి మా గ్రామంలో మా చెరువులో నిమగ్నం చేసుకుంటా నిమగ్నం చేసుకుంటాం.
దా, దా.
మరి ఈ కా ఈ పండగకి మాకు దసరా పండగ కన్నా దసరా పండగ మాకు ఎంతో చాలా మాకు ఇదైనది.
దా.
పిల్లలు కానీ పెద్దలు కానీ పిల్లలు కూడా కాలేజీలో నుండి పిల్లల స్కూలుకి సెలవులు ఇవ్వటం వల్ల పిల్లలు చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరం ఐకమత్యంగా ఈ ఉత్సవాలు చేసుకుంటాం. అన్ని మతాలు.